మీరు మేము అందరం సమీక్ష చేసుకోవడానికి ఈ మీటింగ్ పెట్టుకున్నాం నేను ఇంత మునిపే చెప్పాను ముఖ్యమంత్రిగా నాలుగోసారి నేను కానీ మొట్టమొదటిసారి ఈరోజు నేను ఇబ్బందులని చూస్తున్నా మామూలు ఇబ్బందులు కాదు ఊహించని ఇబ్బందులు ఈరోజు రాష్ట్రంలో చూసే పరిస్థితికి వచ్చాం ఇప్పుడే ఫైనాన్స్ మినిస్టర్ చెప్తున్నాడు పది లక్షల కోట్ల రూపాయలు బకాయిలు ఒక లక్ష కోట్ల రూపాయలు దగ్గర దగ్గర ఇంకా బిల్స్ పే చేయాలి ఇంకొక పక్కన ఆదాయం కూడా తగ్గిపోయే పరిస్థితి ఎప్పుడు కూడా అభివృద్ధి జరిగితే అభివృద్ధి వల్ల సంపద వస్తుంది సంపద వల్ల గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది మళ్ళీ ఇది ఒక సైకిల్ ఇది అది టోటల్గా మిస్ అయ్యే పరిస్థితి వచ్చింది పది లక్షల కోట్ల రూపాయలకి ఇప్పుడు బారో చేయాలన్నా ఎఫ్ఆర్బిఎం పర్మిట్ చేసే పరిస్థితి లేదు ఇంకొక పక్కన మీరు ఒకసారి చూస్తే భవిష్యత్తును కూడా అన్ని డిపార్ట్మెంట్లు అప్పులు తీసుకొచ్చారు అవన్నీ ఒక పక్క అయితే ఫోర్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ రెండు కమిషన్లు వచ్చాయి బైఫర్కేషన్ అయిన తర్వాత ఫోర్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ పద్నాలుగు నుంచి అమలు వచ్చింది పద్నాలుగు పదహైదు నుంచి ఆ ప్రాంతంలో ఆ తర్వాత ఫిఫ్టీన్త్ కమిషన్ ఫైనాన్స్ కమిషన్ వచ్చింది ఇంత తెలివి కూడా విచిత్రమైన తెలివి వరళకు మనం అందరం ఏం ఆలోచిస్తాం అంటే ఇయర్లు ఎంత వస్తుందో ఆలోచిస్తాం కానీ ఇంకా రెండేళ్ళు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరు ఫైనాన్స్ కమిషన్ ఉంటుంది తర్వాత కొత్త ఫైనాన్స్ కమిషన్ రిపోర్ట్ ఇవ్వాలి గవర్నమెంట్ యాక్సెప్ట్ చేయాలి దాని ప్రకారం మనకు డబ్బులు ఇస్తారు ఫోర్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ ఇరవై రెండు వేల నూట పన్నెండు కోట్లు మనం తీసుకుంటే ఐదేళ్ళు వీళ్ళు వచ్చిన తర్వాత అరవై రెండు వేల కోట్లు ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ డ్రా చేశారు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరు కూడా డ్రా చేసేశారు ఈ రెండేళ్లకు డబ్బులు వచ్చే పరిస్థితి లేదు అంటే ఆపర్చునిటీ కూడా ఏ విధంగా ఎక్స్ప్లాయ్ చేశారు అనేది ఒక ఎగ్జాంపుల్ ఇది అది చూసినప్పుడు నాకే షాక్ వేసింది ఎంత తెలివిరా వెళ్ళకని చెప్పి అనిపించింది మా ఫైనాన్స్ సెక్రటరీ చెప్పినప్పుడు అంటే ఇప్పుడు ఒక పక్క సూపర్ సిక్స్ ఇచ్చాం ఒక పక్క గవర్నమెంట్ రన్ చేయాలి ఒక పక్క ఎఫ్ఆర్బిఎం రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి కానీ ఒక్క ప్రజలు ఇచ్చినటువంటి విజయం ఏంటంటే ఒక రైట్ డెసిషన్ తీసుకున్నారు ఆ రైట్ డేషన్ ఇరవై ఒక్క మందిని గెలిపించడం నేను కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా మేము ప్రజలను అప్పీల్ చేసినప్పుడు ప్రజలను నమ్మి మా మీద విశ్వాసం పెట్టారు అది ఈరోజు కేంద్రంలో వెంటిలేటర్ పైన ఉండే రాష్ట్రానికి ఆక్సిజన్గా వాళ్ళు సప్లై చేసే పరిస్థితి వచ్చారు కొంతవరకు నిలదొక్కునే పరిస్థితికి ఎత్తైతే ఇంకొక పక్కన భూకబ్జాలు కబ్జాలు హాంట్ చేస్తున్నాయి సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ కంప్లైంట్స్ ఆర్ ల్యాండ్ గ్రాబింగ్ ఆర్ అకౌంట్స్ వార్ చేయడం ట్వంటీ టూర్ చేయడం ఇవన్నీ కూడా సిక్స్టీ పర్సెంట్ ఇవే ఉన్నాయి నిన్నటి వరకు మద్యం మేఫియా దానికి ఒక సవాల్గా తయారైంది ఇప్పుడిప్పుడే ట్రాక్లో పెడుతున్నాం ఇంకా మీరు కూడా పెట్టాల్సిన అవసరం ఉంది ఇసుక దోపిడీ ఇది ఒక పెద్ద సవాల్ ఫ్రీగా ఇసుక ఇస్తానన్నా అది అమలు చేయాలంటే ఒక పెద్ద సవాల్గా తయారయ్యే పరిస్థితి వచ్చింది దీన్ని కూడా సెటిల్ చే చేస్తున్నాం ఎట్టి పరిస్థితులు ఉపేక్షించాం ఇప్పుడిప్పుడు గాడిలో పడింది కానీ ఇంకా పూర్తిగా దీన్ని నర్చర్ చేయాల్సిన అవసరం ఉంది ఇంకో పక్క గంజాయి ఇప్పుడే చెప్పాను మొత్తం ఎక్కడికక్కడ రాష్ట్రం మొత్తం గంజాయి కానీ ఇంకో పక్కన డ్రగ్స్ కానీ చాలా భయంకరంగా ఉండే పరిస్థితి వస్తూ ఉంది ఏ నేరం జరిగినా దాని వెనకన మళ్ళా గంజాయి బ్యాచ్ ఉండే పరిస్థితికి వచ్చారు ఇంకో పక్క ఎర్రచందనం కూడా స్మగ్లింగ్ జరగడం అది కూడా పెద్ద పెద్ద స్మగ్లర్స్ తయారు చేయడం ఈరోజు ఇవన్నీ అయిపోయిందో రేషన్ బియ్యం నేను ఎప్పుడూ ఇంత ఊహించలేదు రేషన్ బియ్యం రీసైక్లింగ్ మళ్ళీ పోర్ట్ని ఇది చేసుకొని రేషన్ బియ్యాన్ని ఎక్స్పోర్ట్ చేయడం స్మగ్లింగ్ చేయడం ఒక పెద్ద మేఫియా అంటే ఏదైతే మేము ఆ రోజు చెప్పామో ఈ మాఫియా కూడా ఒక బలమైనటువంటి నెట్వర్క్ చేసుకొని రూట్స్లోకి వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చారు కానీ ఒకటే నేను మిమ్మల్ని కలెక్టర్స్ అందరినీ కోరుతున్నా ఐఎమ్ వెరీ క్లియర్ ఎట్టి పరిస్థితిలో మీ జిల్లాలో ఎక్కడైనా సరే ఇలాంటి ఉంటే మాత్రం మీరు ఇంకా డెప్త్కి వెళ్ళాల్సిన అవసరం ఉంది రూట్స్తో కూడా పెకలించాలి కట్ చేయాలి ఇవి రాబోయే రెండు మూడు నెలల్లో ఈ ప్రభుత్వం ఎక్కడ ఉపేక్షించాం ఫర్మ్గా ఉంటాం మిమ్మల్ని కూడా అందుకే నేను కోరుతున్నా దీన్ని ఏ విధంగా చేయాలో ఎప్పుడు కూడా ఐడియాస్ ఇస్తాం మీరు కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది